హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మన ఛానల్లోకి Ape truck auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా ఫోటోలు వీడియోలు ఉంటే మన వాట్సాప్ నెంబర్కి పంపించండి, మన ఛానల్లో ప్రకటించడం జరుగుతుంది. ఈరోజు వచ్చి మనకి ఇది Ape trolley auto. ఇది రెండు వేల ఇరవై ఒకటి, ఇప్పుడు ఆరు నెలల బండి ఇది. ఇది రీడింగ్ వచ్చి ఇరవై నాలుగు వందలు మాత్రమే తిరిగింది. అలాగే ఇది కాకినాడ దగ్గరలో కోరంగి అనే ఏరియాలో ఉంది. ఎవరికైతే కావాలో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఓనర్కి కాల్ కాల్ చేసి మాట్లాడుకోండి, ఫుల్గా చెక్ చేసుకోండి. బండి అయితే కొత్త బండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి రెండు లక్షల యాభై వేలు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకోండి. అలాగే ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. బండి అమ్ముడు పోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ నుంచి తీసివేయడం జరుగుతుంది, అమ్ముడు పోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వాహనాల కోసం మన ఛానల్ చూ.